హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ ఒక శుభవార్త ప్రకటించింది. ముఖ్యంగా శుభవార్తలు AnaadataSukhibhava మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు ఆర్థిక సమస్యను సడలించేందుకు గాను అమలు చేయబోతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల మేనిఫెస్టోలో రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ఈ పథకాల ద్వారా వారికి మెరుగైన సాయం అందించనున్నారు. సో ఈ వీడియోలో మనం దీని గురించి క్లియర్ గా డిస్కస్ చేయబోతున్నాం. అందుకంటే ముందు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. మీరు కేవలం మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవడానికి సపోర్ట్ చేసినట్లు అవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలా చేయడం ద్వారా నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ మొబైల్లో నోటిఫికేషన్ గా పొందొచ్చు. సో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి పక్కన వచ్చే ఆల్ నోటిఫికేషన్ మీద క్లిక్ చేసి గంట సింబల్ మీద క్లిక్ చేయండి. సో న్యూస్లోకి వెళ్తే ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా పంటలు నష్టపోవడం, వర్షం లేదా ఇతర సమస్యల వల్ల రైతులు ఆర్థికంగా వెనకబడ్డారు. సో ఈ క్రమంలో రైతుల సంక్షేమం కోసం రెండు పథకాలపై నిధులు విడుదల చేస్తూ రైతులకు ఉపశమనం కలిగించే విధంగా నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మొత్తం నాలుగు వేల ఐదు వందల కోట్ల నిధులను కేటాయించింది. రాష్ట్రంలోని అర్హత పొందిన ప్రతి రైతు కుటుంబానికి ఏడు వేల రూపాయలు డైరెక్ట్గా బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా జమ చేస్తారు. ఈ పథకం కింద రైతులకు ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అందించేందుకు అవకాశం ఉంది. ముఖ్యంగా రైతు బ్యాంకు ఖాతాలను ఎన్పిఐసి లింక్ చేయించుకోవడం తప్పనిసరి. కేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన రైతుల ఖాతాల్లోనే ఈ నిధులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సన్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి అర్హత రైతుకు నాలుగు వేల రూపాయలు చెల్లిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాల పథకాల కలయికగా రైతుల ఖాతాల్లో మొత్తం పదకొండు వేల రూపాయలు జమ చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు పదిహేడు పద్దెనిమిది విడతల మొత్తం నాలుగు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ అయ్యాయి. అయితే కొన్ని సమస్యల కారణంగా ఆధార్ బ్యాంక్ లింక్ లేకపోవడం, కేవైసీ పూర్తి చేయకపోవడం ఇలాంటి సమస్యల కారణంగా మరికొంతమందికి ఇప్పటి వరకు ఈ డబ్బులు జమ కాలేదని తెలియజేస్తున్నారు. రైతులు తమ ఆధార్ నెంబరు, బ్యాంక్ అకౌంట్ మరియు ఎన్పిఎస్సి లింక్ వివరాలను సరిచూసుకుని అప్డేట్ చేయించుకోవాలి. అదేవిధంగా కేవైసీ పూర్తి చేయని రైతుల ఖాతాలో డబ్బులు జమ కావని తెలియజేస్తున్నారు. సో దీనికోసం మీరు స్థానిక బ్యాంక్ శాఖ వద్దకు వెళ్లి మీ ఖాతాను అప్డేట్ చేయించుకోవాలి. మీ ఆధార్ నెంబరు, ఫోన్ నెంబరు మరియు బ్యాంక్ ఖాతాల మధ్య లింక్ ఉందని నిర్ధారించుకోవాలి. ఎన్పిసిఐ లింక్ సక్రమంగా ఉందో లేదో సరిచూసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా పంటల నష్టం ఎదుర్కొంటున్న రైతులకు నష్టపరిహారం అందించడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రతి పంట నష్టం నమోదు చేసుకున్న రైతు కుటుంబానికి ఎకరానికి పదివేల నుండి నాలుగు వేల రూపాయల వరకు నష్టపరిహారం అందించనున్నారు. దీనికి సంబంధించి రైతులు తమ పంట వివరాలను ఈ క్రాఫ్ ద్వారా నమోదు చేయించుకోవాలి. వ్యవసాయ సహాయకులు లేదా స్థానిక అధికారుల సహాయంతో పంట వివరాలను నమోదు చేయించుకోవాలి. పంట నష్టాన్ని సమర్పించిన రైతుల ఖాతాల్లో నష్టపరిహార డబ్బులు సకాలంలో జమ చేయబడతాయి. ఈ నెల పద్దెనిమిదవ తేదీ కేబినెట్ సమావేశంలో ఈ పథకాల అమలు కోసం నిధులు విడుదల చేస్తున్నారు. అదేవిధంగా ఈ నెల చివరాఖరులో లేదా వచ్చే నెల మొదటి వారంలో నిధులు డైరెక్ట్గా రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. సో దీనికోసం మీ ఆధార్, బ్యాంకు ఖాతా మరియు ఫోన్ నెంబర్ లింక్ చేయించుకోవాలి. ఎవరైతే పంట నష్టపోయారో ఈ క్రాఫ్ ద్వారా పంట వివరాలు నమోదు చేయించుకోవాలి. సో మీకు సంబంధించి ఏవైనా సమస్యలు ఉంటే స్థానిక ప్రజాప్రతినిధులతో లేదా అధికారులతో సంప్రదించి వాటిని అప్డేట్ చేయించుకోవాలి. సో వీడియోలో అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి.